హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు బయట వ్యూ చూపిస్తాను. మార్నింగ్ ఇప్పుడు 8 అవుతుంది. చూడండి వెదర్ ఎంత చల్లగా ఉందో చూపిస్తాను చూడండి. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా? వెదర్ ఎంత కూల్గా ఉందో చూసారుగా. అండ్ మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. గూడు కట్టుకోవటం రాక ఇట్లా పేర్చినాయి అనమాట, అలా ఉంటుంది. వీడియో అనేది కంటిన్యూ అవుతుందన్నమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదేంటంటే బటర్ స్కాచ్ అనమాట. ఇది సండే రోజు మేము ఆర్డర్ చేసాము. సో ఇది వచ్చిందనమాట. ఇదేనమాట. Buy one get one free అనమాట. అయితే మాకు 130 120 రూపీస్ పడ్డది. సో ఆర్డర్ చేసాము, ఓపెన్ చేస్తున్నాను, బాగుంది టేస్ట్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. So బయట వాతావరణం చూడండి ఎంత కూల్గా ఉందో. ఆల్రెడీ బ్లాగ్లో ముందు వీడియో అదే అనమాట, చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ముందు ముందు అసలు వీడియోస్ పెట్టడానికి అసలు కుదరటం లేదు, లేట్ అవుతున్నాయి, షార్ట్సే పెడుతున్నాను. సో షార్ట్స్ ఎలా సపోర్ట్ చేస్తున్నారో వీడియోస్ కూడా అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో టేస్ట్ బాగుందన్నమాట. ఇదే ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బటర్ స్కాచ్ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. Thanks for the watching. Bye bye.